నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క ధన్యవాదాలు. ఇది చూశారండి, మరుగుమందులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది ఉంటుందండి. ఇంకోటి కడుపుకు పెట్టేది ఉంటుందండి. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నది బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసే మరుగుమందండి. ఇది కనుక ఒక్కసారి అంటిస్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లో నుంచి మూడు రోజుల్లో మన వర్షం అవుతారు. మన చెప్పు చేతుల్లో ఉంటారు, మనం చెప్పినట్టే వింటారు. ఇది దేనికి యూజ్ చేయాలంటే మంచికే యూజ్ చేయాలి కానీ చెడుకు యూజ్ చేయకూడదండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది ఏముండదండి. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.